పోయినావు నీ అమ్ముడు ఎక్కడ అరే కొట్టురా పది కొట్టురా కొట్టురా అని నువ్వు అప్పుడు కొంచెం కొట్టేదా కొంచెం ఆ ఏటే ఉన్నాం కాబట్టి ఒక సిటీ వెళ్ళి అలా.
ఫ్రెండ్స్, నూనె అయితే పోస్తున్నా. నూనె అయితే జీలకర్ర అయితే వేసిన.
అరే
వావ్, నూనె అయితే బాగా కాగింది. కరివేపాకులే మా మెసెంజర్ కరివేపాకు,
ఇంట్లో పడుతుంది అవుతుందా?
పచ్చిమిర్చి అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మాకైతే ఇష్టమైన పచ్చడి అని చెప్తాం మేమైతే. పల్లీలు అయితే పొట్టు అయితే తీస్తున్నా. మరీ ఎక్కువ వేసినా బాగుండదు ఫ్రెండ్స్, నామ్నా ఉంటుంది. అందుకనే కొన్ని వేసుకోవాలి పల్లీలు అయితే. ఎక్కువ వేస్తే పచ్చడి అయితే టేస్ట్ ఉండదు. నేనైతే ఒక 10 రూపాయలు అయితే ఇస్తున్నా. మా కోడలు అయితే చూడండి, నేను ఎప్పుడు పని చేసినా నా దగ్గరికి వచ్చి అయితే పని చేస్తుంటుంది అప్పుడప్పుడు. ఎందుకంటే ఈరోజు మా ఇంట్లో అయితే గ్యాస్ అయిపోయింది, అందుకని పొయ్యి మీద చేస్తున్నా కదా, చలి పెడుతుందని వచ్చి పొయ్యి దగ్గరనే కూర్చుంది. పచ్చిమిర్చి అయితే అవుతున్నాయి. పచ్చిమిర్చి అయితే వేగుతుంటే అసలు మంచి వాసన వస్తుంది. మంచిగా వేగినాక టమాటాలు అయితే వేయించాలి. పల్లీలు అయితే వేయించినాం.
జీలకర్ర.
ఎల్లిపాయలు అయితే తీస్తున్నా ఫ్రెండ్స్, చూడండి అయితే తీస్తున్నా. మిరపకాయలు అయితే మంచిగా వేగుతున్నాయి. మిరపకాయలు అయితే పొట్టు తీసిన వేస్తున్నా. పసుపు అయితే వేస్తున్నా.
మహేశ్వరి.
పచ్చిమిర్చి అయితే అయినాయి. పచ్చిమిర్చి అయితే మంచిగా వేగినాయి. అలానే కొంచెం నూనె అయితే ఉంది, అలానే టమాటాలు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్.
చింతపండు మంచి మంచిది అయితే తీసుకోవాలి, గింజలు లేకుండా. కొంచెం అయితే సరిపోతుంది. వేసిన టమాటా కూడా పుల్లగా ఉంటుంది, పుల్లగా అవుతుంది. ఒక నిమ్మకాయ సైజు అయితే సరిపోతుంది. టమాటాలు అయితే ఉడుకుతున్నాయి. ఉప్పు అయితే వేస్తున్నా. పొయ్యి మీద అయితే ఏ వంటలు చేసినా చాలా బాగుంటాయి. ఎందుకంటే ఈరోజు మాది గ్యాస్ అయితే అయిపోయింది. చాలా రోజుల తర్వాత పొయ్యి మీద వంటలు అయితే ఈరోజు తింటున్నాం. చింతపండు అయితే టమాటాలు అయితే మామూలుగా అయితే ఉడికినాయి. అప్పుడైతే చింతపండు వేయాలి. ముందునే వేస్తే మాత్రం టమాటా అయితే అసలు ఉడకనియదు, మాడుతుంది. నేనైతే ఎంతసేపు కూర్చుంటున్నానో మా కోడలు అయితే అంతసేపు కూర్చుంటుంది పొయ్యి దగ్గర, పువ్వు వస్తుంది. పసుపు అయితే వేస్తున్నా, ఎందుకంటే టమాటా పచ్చడ పచ్చగా ఉంటేనే బాగుంటుంది. పచ్చిమిర్చి టమాటా కదా. టమాటాలు అయితే
గుర్తుంది.
మెత్తగా ఉడికినాయి. ఇంకా పచ్చడి, రోటి పచ్చడి చేద్దాం. ఇక అయితే దంచుతున్నా. మెల్లగా దంచాలి, లేకపోతే అన్నీ ఎగిరిపోతాయి ఫ్రెండ్స్. పల్లీల పొడి అయితే మంచిగా దంగింది. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నా.
నేను చెప్తా అనుకున్నా మర్చి.
మా కోడలు అయితే దంచుతుంది. ఉప్పు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. దంచాలి దబ్బ దబ్బ. గట్నేనా దంచేది? తింటలేవు? అత్త కష్టమవుతుందని కోడలు దంచుతుంది.
పానం లేదు. పచ్చిమిర్చి అయితే ధనిగినాయి ఫ్రెండ్స్. ఇంకా కొద్దిసేపు అయితే ధనుగుతుంది. అయితే పచ్చిమిర్చి అయితే మంచిగా ధనిగింది. టమాటా అయితే చాలా మెత్తగా ఉడికింది ఫ్రెండ్స్. కొంచెం కొంచెం వేసి దంచుదాం ఇక. పచ్చడి అయితే మీద పడుతుంది. చాలా, ఆగురా మమ్మీ. అయితే వేస్తుంది, నేనైతే దంచుతున్నా టమాటాలు పచ్చడి. ఇద్దరం కలిసి చేస్తున్నాం ఇవాళ. ఎట్లుంటుందో ఏమో చూడాలి ఇక.
కషం కషం ఉంటుంది.
అంతే మమ్మీ. టమాటా పచ్చడి అయితే రెడీ అవుతుంది. ఉప్పు ఎట్లుందో?
సూపర్ ఉంది.
ఉప్పు సరిపోయిందమ్మా?
సూపర్ ఉంది అత్తమ్మ.
ఉప్పు ఎట్లుంది? ఉప్పు వేసుకుని. ఉప్పు తక్కువ అయింది కానీ టేస్ట్ అయితే బాగా వచ్చింది.
సూపర్ ఉంది అత్తమ్మ.
మా కోడళ్ళు. నీకు కావాలా? ఎట్ట తింటావు నువ్వు? కావాలా? అమ్మో, మా చిన్న కోడలు కూడా కావాలంట. అమ్మో, ఎట్టుంది? ఎట్టుంది అమ్ములు?
బాగుందంట.
బాగుందా? కొంచెం తక్కువైంది.
సూపర్ ఉంది.
నేనైతే ఉప్పు వేస్తున్నా.
నేను జాగ్రత్త చెయ్యి.
సూపర్.
ఫ్రెండ్స్, పచ్చడి అయితే అయిపోయింది. ఇంతసేపు ఓపికతోని నా వీడియో చూసినందుకైతే thank you so much. అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.